దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనంలో, తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగము నాకిమ్ము అని తన తండ్రిని బాధపరుస్తూ ఆస్తిలో సగమును తీసుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసుకొని ఆస్తంతయు ఖర్చు చేసినటువంటి తప్పిపోయిన కుమారుడు తన ఆస్తంతటిని ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడుచు వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరి అతని యొద్ద పందులను మేపుటకు పనివానిగా కుదర్చబడ్డాడు. వాడు పందులు తిని పొట్టెతో తన కడుపు నింపుకొని జీవించాలని ఆశపడ్డాడు. కానీ ఎవడునూ వానికి ఏమీ ఇయ్యలేదట. వాడు పడిన స్థితిలో, ఆ దారిద్ర్యతలో, కరువు విపత్తులో బుద్ధి వచ్చినప్పుడు ఆ కుమారుడు, నా తండ్రి యొద్ద ఎంతమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును నీకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చినప్పుడు, వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వాని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించి క్రొవ్విన పశువును తెచ్చి వధించి గొప్ప విందు చేయించి తన కుమారుణ్ణి ఆ తండ్రి ఘనపరిచాడు. మరలా పోగొట్టుకున్నటువంటి ఆ స్థానాన్ని ఇవ్వడానికి తన ప్రేమను ఆ రీతిగా అనేకులలో వ్యక్తపరిచారు. నేడు ఈ మాటలు వింటున్న మన జీవితంలో కూడా దేవుని చేత నమ్మకంగా నడిపించబడుతూ ప్రభు మార్గములో ఆయన చిత్తానుసారమైన జీవితాన్ని జీవిస్తూ లోకములోకి వెళ్ళిపోయినటువంటి అనుభవాలు, ఇంకా ప్రభు యొద్దకు రాకుండా ఎన్నో సంవత్సరాలుగా వ్యర్థముగా మన జీవిత కాలాన్ని గడుపుతున్నటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులలో ఆయన బిడ్డలు ఎందరైతే ఉన్నారో అలాంటి వారందరికీ దేవుడు ఈ దినాన్ని ఇస్తున్నటువంటి వాగ్దానము, నా యొద్దకు వచ్చువానిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను. చిన్న కుమారుడు బయటికి వెళ్ళిపోవాలని ఎంతో ఆశపడ్డాడు. తండ్రి గృహం ఒక చెరసాలగా, తండ్రి ప్రేమ అతనికి కష్టంగా భారంగా లోకం అతన్ని ఆకర్షించినప్పుడు తండ్రిని విడిచి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే తనకున్న సమస్తాన్ని కోల్పోయి పోగొట్టుకొని కరువు స్థితిలో కృంగిపోయే చావ సిద్ధమైనప్పుడు మరలా తండ్రి యొద్దకు వచ్చినప్పుడు తండ్రి బయటికి త్రోసివేయలేదండి. తన కుమారుణ్ణి తనతో పాటు లోపలికి తీసుకుని వెళ్ళారు. మన ఆత్మీయ జీవితంలో నిజమైన పశ్చాత్తాపం, పాపమును గూర్చినటువంటి అవగాహన, దేవుడు మనకు సిద్ధపరిచిన వాటిని మనం ఏ రీతిగా వ్యర్థం చేసుకున్నామో, ఆయన ప్రేమను ఎలా చులకనగా అనుభవించామో, ఆయన మన పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమను తృణీకరించామో వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాపముతో ప్రభు పాదాలు ఎద్దుకు వస్తే చిన్న కుమారుణ్ణి చేర్చుకున్న దేవుడు నేడు మనల్ని కూడా చేర్చుకోవడానికి శక్తివంతుడండి. అటువంటి పరిస్థితుల్లో ప్రార్థించి మరలా దేవునితో ప్రయాణాన్ని కొనసాగించడానికి దేవునితో సన్నిహితమైన సంబంధాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే దేవుడు మన జీవితాల్ని మరలా గనపరుచుటకు ఆయన శక్తివంతుడు. ఆ దేవుని కృప మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినాన్న చిన్న కుమారుడి ద్వారా మీరు మాతో మాట్లాడారు. ఎందరైతే నీ సన్నిధిలో నుండి వెనుకకు వెళ్ళిపోయారో, మీ నుండి దూరముగా జీవిస్తున్నారు, సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ దైవీకమైన ప్రత్యక్షతలను పొందుకోలేక నశించిపోతున్నారు, వారందరి హృదయాలలో పశ్చాత్తాపాన్ని మీరు కలిగించండి.
వారందరూ మీ సన్నిధిలో మీ సముఖములో వర్ధిల్లునట్లుగా అవకాశాన్ని వారికి దయచేసి మరలా పాడైన జీవితాల్ని కట్టి వారిని లేవనెత్తి వారిని కనపరచమని, పశ్చాత్తాప హృదయముతో నీ పాదాల యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని దర్శించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.